Hi views, simple. ఈరోజు వీడియో వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికున్నట్టయితే ఖచ్చితంగా జైలుకి వెళ్ళేవాడు 2014 ఎన్నికలకు ముందు. చనిపోయాడు కాబట్టి, అకస్మాత్తుగా కాబట్టి, ప్రమాదంలో కాబట్టి దేవుడయ్యాడు. అది కూడా ఈ జగన్ లాంటి వాళ్ళు ఆ రోజున్న కాంగ్రెస్లో చేసిన హడావుడి తప్ప వేరేది కాదు. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన బ్రతికున్నప్పుడు ఏం చేశాడంటే మొత్తం లెక్కలు తీస్తే ఎంత దారుణ అవినీతి పరుడో లెక్క తెలియదు. అంతేందుకు, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను తన మీద నమోదైన కేసుల విషయంలో వాళ్ళ నాన్న YSR పేరు చేర్చి నాకు నిద్రపోలేదని చెప్పేసి క్లియర్గా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పలే, వైఎస్ షర్మిల చెప్పలే. కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే అదంతా జరిగింది. ఏది? జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో, జగన్మోహన్ రెడ్డి కంపెనీలో భారీగా పెట్టుబడులు, జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అక్రమ మార్గంలో డబ్బు తరలింపు. సో ఈ మొత్తం ఎపిసోడ్లో మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, దీనికి బీజం పడింది ఎక్కడ ఏంటంటే gali janardhan reddy. ఈ gali janardhan రెడ్డికి జగన్మోహన్ రెడ్డి నార్మల్ పర్సన్గా ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర 2004 ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు భారీగా వాళ్ళకి ఎకరాల కింద ఎకరాలు, వందల ఎకరాలు, వేల ఎకరాల కింద భూములు అప్పచెప్పారు. ఏంట్రాయ్యా అంటే ఓబులపురం మైనింగ్, గనులు తవ్వకాలు. ఆ రోజు ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈ క్యాప్టివ్ అనేటువంటి ఒక వర్డ్ తొలగించేసి జీవోలు ఇతనికి అనుకూలంగా మొత్తం మార్చేశారు. ఇక దానికి గాను అతను ఏకంగా అక్రమంగా తవ్వుకున్నటువంటి కొన్ని లక్షల మెట్రిక్ టన్నులటువంటి ఇనుము కానీ వేరే చోట అసలు అనుమతులు లేని చోట తవ్వి ఇందులోనే తవ్వామని చెప్పేసి వేరే చోట పర్మిషన్ దానిలో చూపించి సిబిఐ వాళ్ళు తెచ్చిన జస్ట్ లెక్కలే 4310 కోట్లు. ఇది కాకుండా అసలు ఎన్ని వేల కోట్లు మనం ఊహించలేం. వెనకాల అటాచ్ చేశాను కదా, కృష్ణ వందే జగద్గురు సినిమాలో పోసాని కృష్ణమురళి అడుగుతాడు నయనతారని, వందల కోట్లు ఉంటే మేడం అంటాడు. వందల కోట్లు కాదంటే ఎంత మేడం అంటాడు, 1,00,000 కోట్లు అంటది. ఈ అమ్మ 1,00,000 కోట్లు ఎట్లా అంటాడు. అది ఎవరిని ఉద్దేశించేటప్పుడు gali janardhan reddy ఉద్దేశించారు. ఎలా ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి గాడ్ ఫాదర్ వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అప్పుడు gali janardhan reddy భగవతం బయటపడింది. Then December 2009 డిసెంబర్లో ఇక రోసీ గవర్నమెంట్ కేసు పెట్టింది. దాంతో విచారణ చేసి 2011లో సిబిఐ ఛార్జ్షీట్ వేశారు. అప్పుడు తెలిసింది ఏంట్రా అంటే ఈ gali janardhan రెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి బ్యాక్ ఎండ్ నుండి గాడ్ ఫాదర్గా ఉంటూ అడ్డదిడ్డగా అన్ని కట్టబెట్టాడు. ఈ gali janardhan reddy ఏమో వేరే వేరే మార్గాల ద్వారా జగన్ రెడ్డికి లబ్ధి చేకూర్చాడు. ఈ మధ్యలో ఉన్నటువంటి ఐఏఎస్ని ఎర్రి పప్పలు చేశాడు అని చెప్పేసి ఈరోజు క్లియర్గా Eenadu Editorialలో చెప్పింది కూడా అదే. ఏమని, అడ్డదిడ్డంగా అక్రమాస్తులు పోగేసుకుంటూ అవినీతికి పాల్పడుతూ ఐఏఎస్ అధికారులను వాడుకుంటూ కోట్లు కోట్లు వెనకాల పోగేసుకున్నారు వీళ్ళు. అవి బయటపడేటప్పటికి సంవత్సరాల సంవత్సరాల టైం పట్టింది. ఆ బయటపడి కేసులు వచ్చి తీర్పులు వచ్చే సమయానికి ఎంత సమయం అయిందని, ఎంత సమయం అయిన తర్వాత చివరికి మరల ఏంటి, నేను ప్రజాసేవ చేస్తాను, పూజ చేసుకుంటాను. ఈ పూజలు చేస్తున్నటువంటి gali janardhan reddy తన అక్రమ మైనింగ్ కోసం అక్కడ ఉన్నటువంటి అమ్మవారి గుడిని కూడా తొలగించాడు. ఇదే గుడికి సంబంధించిన టాపిక్ మీరు కృష్ణ వందే జగద్గురు సినిమాలో కూడా మీరు చూడవచ్చు.
సో ఈరోజు ఈనాడు ఎడిటోరియల్లో మెన్షన్ చేసింది, నేను మెన్షన్ చేస్తుంది ఒకే ఒకటి, gali janardhan reddy దగ్గర ఉన్నటువంటి వందల కోట్ల ఆస్తి, వేల కోట్ల ఆస్తి వల్ల కేసులు తాత్సారం చేసి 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 చివరికి ఇదిగో మొన్న తీర్పు వచ్చింది, 7 సంవత్సరాల పాటు జైలు శిక్ష అని చెప్పేసి. మధ్యలో ఈడీ రాజగోపాల్ అని ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, అతనికి ఇంకో 4 సంవత్సరాలు ఎక్స్ట్రా జైలు శిక్ష. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ నువ్వు అక్రమాలని అడ్డుకోవాల్సింది పోయి నువ్వు కూడా సహకరిస్తావా అని చెప్పేసి అతనికి ఎక్స్ట్రా జైలు శిక్ష. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చూసుకుంటున్నప్పుడు మన అగ్రతాంబూలం ఇచ్చాడు ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఆమె జీవితం మరలా ఇప్పుడు మొదటికి వచ్చేసింది. ఏ రకంగా ఈ gali janardhan రెడ్డికి సంబంధించిన కేసుల్లో ఆమెను డిశ్చార్జ్ తొలగించున్నారు హైకోర్టు. సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టు మరలా లేదు, మరలా ఆమె సంబంధించి మొత్తం లెక్క తేల్చండి అన్నారు. పాపం ఈ పాడికి మన చీఫ్ సెక్రటరీ అవ్వాల్సిందండి. వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పింది విని సిన్సియర్ ఆఫీసర్ అంటే తను సంతకాలు ఎక్కడ పెట్టమని అక్కడ పెట్టేసింది. చివరికి ఏమైంది పాపం, ఎంతమంది ఉసురు పోస్తున్నాడో మీకు తెలియదు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈరోజు జగన్ రెడ్డి అంతగా మించి అనమాట, సేమ్ YSR లాగే అంతకు మించి ఫాలో అయిపోయి జగన్ రెడ్డి. దానివల్ల ఏమైంది, ఈరోజు ఈ జగన్ రెడ్డి మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు. ఓ రకం చెప్పాల్సి వస్తే జగన్ రెడ్డి నమోదైన కేసులు ఉన్నాయా, వాటిల్లో తీర్పులు ఎప్పుడు వచ్చినా కానీ జగన్ రెడ్డికి యావజ్జీవ జైలు శిక్ష ఖాయమనేలాగా తీర్పులు వస్తాయి. ఈలోపు ఆయన దగ్గర ఉన్న డబ్బు రిమైనింగ్ వాటిని వాడి మొన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, దాంతో డిశ్చార్జ్ పిటిషన్లు వాయిదాల మీద వాయిదాలు వేసుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒక ఎమ్మెల్యేగానే ఉన్నాడు. కానీ ఎక్కడో కానీ మరి సూడా పైన ఉన్న బ్లెస్సింగ్సా మొత్తాన్ని నడుస్తా పోతా ఉంది. సో దీనివల్ల క్లియర్గా ఈరోజు అర్థం కావాల్సింది ఏంటంటే, డబ్బుండి అధికారంలో ఉన్న వాళ్ళు అండదండలు కనుక ఉంటే ఎంత పెద్ద కేసు అయినా అది తీర్పు రావడానికి చాలా టైం పట్టింది. బట్ తీర్పు వచ్చే రోజు మాత్రం శిక్షణ మాత్రం కన్ఫర్మ్ అన్నట్టు. అదే gali janardhan reddy విషయంలో అయినా, రేపు జగన్మోహన్ రెడ్డి విషయంలో అయినా. ఇంకేమైనా డౌట్ ఉందా మీకు? కింద కామెంట్లో తెలియచేయండి.
బినామీగా ఉన్నారట. ఇదేదో నాది నా కొడుకుది అనిపించే నీచ నికృష్టమైన మాటలకు దిగజారిపోయారు వీళ్ళు అనే మాట మనం చేస్తున్నాం.